మీనాను కొట్టబోయిన రోహిణిని ఆపి డాక్టర్ ద్వారా నిజం బయటపెట్టిన సుమతి. ఇంతకు ఏం జరిగింది? అసలు మీనాను కొట్టబోయిన రోహిణిని ఆపి డాక్టర్ ద్వారా సుమతి నిజం బయట పెట్టడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మీనా సుమతి ద్వారా నిజం తెలుసుకుంది కదా, ఇంకా తన మైండ్ అంతా కూడా అదే తిరుగుతూ ఉంటుంది. ఎందుకంటే రోహిణికి సెకండ్ బిడ్డ కోసమని ఆలోచిస్తుందన్న విషయం తెలుసుకున్న మీనాకు ఎవరు ఏం మాట్లాడినా కానీ అదే మైండ్లో తిరగడం మొదలు పెడుతుంది. తిరగడం మొదలు పెట్టేసరికి రోహిణి గురించి రోహిణి వంక కోపంగా చూస్తుంది. ఇదేంటి మీనా నా వంక ఇలా డిఫరెంట్గా చూస్తుంది, ఏదో నా గురించి నిజం తెలిసిపోయినట్టు, నా గురించి ఏదో తెలిసి మీనా ఇదంతా ఎలా బయట పెట్టాలి అని ఆలోచిస్తున్నట్టు ఎందుకు అంత డౌట్గా నా వంక చూస్తుంది అని చెప్పి రోహిణి తనలో తనే అనుకుంటూ ఉంటుంది. మీనా అయితే తన మైండ్ అంతా కూడా రోహిణికి రెండోసారి బిడ్డ కోసం వెళ్ళింది అంటే రోహిణికి ఆల్రెడీ ముందే పెళ్లి జరిగిందా, ఆల్రెడీ బిడ్డ పుట్టాడా, ఏంటిదంతా, నాకెందుకు ఇలా టెన్షన్ టెన్షన్గా అనిపిస్తుంది అని చెప్పి మీనా ఇదే ఆలోచనలో ఉండడంతో ఇంకా చివరికి తన మనసులో మాటను బాలు చెవున వేస్తుంది. బాలు అలా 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 మాటలు మార్చి మొత్తానికైతే ఇల్లంతా కూడా తెలిసిపోయి చివరికి సత్యం దగ్గరికి కూడా వెళ్ళిపోయి సత్యం ప్రభావతిని అడుగుతాడు. అడగడం కాదు, నిలదీస్తాడు. ఏంటి నువ్వు కావాలని ఇదంతా చేస్తున్నావా, చేసావు కదా, మనోజ్కి పెళ్ళైన అమ్మాయినిచ్చి పెళ్లి చేసావు కదా అంటూ మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నారండి, రోహిణికి పెళ్ళవడం ఏంటి అనగానే మరి సెకండ్ టైం బిడ్డ కోసం హాస్పిటల్కి ఎందుకు వెళ్ళింది రోహిణి, చెప్పు ఎందుకు వెళ్ళింది అంటూ మాట్లాడేసరికి నాకేం తెలియదండి, నేను అసలు ఏ విషయమూ తెలీదు, రోహిణి వాళ్ళ గురించి నాకు పూర్తిగా కూడా తెలీదు అని చెప్పనేసరికి లేదు ప్రభా, నువ్వేదో నిజాన్ని దాస్తున్నావు, అబద్ధం చెప్తున్నావు అంటూ మాట్లాడేసరికి లేదండి నేను అబద్ధం చెప్పడం లేదు, నిజాన్ని దాయడం లేదు, మీరు నన్ను పొరపడుతున్నారు, తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అని చెప్పి రోహిణి కాస్త ప్రభావతి కాస్త చెప్పి రోహిణి వాళ్ళని నిలదీసి కిందకి రా అని చెప్పాను కానీ అందరిలోకి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఏమైంది అత్తయ్య అని చెప్పాను కానీ నీకు ముందే పెళ్లి జరిగిందా, నీకు ఆల్రెడీ కొడుకు ఉన్నాడా, నువ్వు రెండోసారి ప్రెగ్నెన్సీ కోసం ప్రయత్నం చేస్తున్నావా, అంటే నీకు పెళ్లికి ముందే ప్రెగ్నెన్సీ వచ్చిందా లేక ఇదే రెండో పెళ్ళా చెప్పు అంటూ నిలదీసేసరికి రోహిణికి అడ్డంగా దొరికిపోయానురా బాబు, ఇప్పుడు నేను ఇందులోంచి ఎలా బయటపడాలి అంటూ ఉండగానే అయినా నీకు ప్రెగ్నెన్సీ ఎప్పుడొచ్చింది రోహిణి అంటూ మాట్లాడేసరికి వచ్చింది, నేను కన్సీవ్ అయ్యాను అంటూ గట్టిగా చెప్తుంది. అంటే అక్కడ రోహిణి ఏమనుకుంటుందంటే ఏడ్చి ఏదో రకంగా చేస్తే వీళ్ళు నా మీద అనుమానంతో ఉన్న వాళ్ళు కాస్త సింపతి చూపిస్తారు అన్న ఉద్దేశానికి వస్తుంది రోహిణి అయితే. అందుకని ఏడ్చి కన్సీవ్ అయ్యాను అంటూ చెప్పేసరికి, కన్సీవ్ అయ్యావా, ఎప్పుడయ్యావు అనగానే ఆ శుభవార్త మీ అందరితోని పంచుకోవాలనుకున్నాను, అప్పుడే మిస్క్యారేజ్ అయ్యి నాకు ప్రెగ్నెన్సీ పోయింది. ఆ విషయం మీ ఇంట్లో వాళ్ళకి చెప్పి నీకు చెప్పి బాధ పెట్టడం ఇష్టం లేకే నాకు ఆల్రెడీ ఇంతకు ముందు ప్రెగ్నెన్సీ వచ్చింది, పోయింది, రెండోసారి ప్రెగ్నెన్సీ రావాలని కోరుకుంటున్నాను అని చెప్పి డాక్టర్ని కలిశాను. మరి సుమతి ఏ రకంగా అర్థం చేసుకుందో, మీనాకు ఏ రకంగా అర్థమయ్యేటట్టు చెప్పిందో నాకైతే తెలీదు. అయినా మీనా, నువ్వు ఎందుకు ప్రతిసారి నా విషయాల్లో కలగ చేసుకుంటావు? ఆల్రెడీ ఇంతకు ముందు నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడే నేను ప్రెగ్నెంట్ని అన్న అనుమానం వచ్చి నువ్వు ఇంట్లో వాళ్ళందరికీ స్వీట్ చేసి పెట్టావు. అప్పుడు అత్తయ్య చాలా బాధపడ్డారు నేను ప్రెగ్నెంట్ని కాలేదని. మళ్ళీ ఇప్పుడు ఎలాంటి అనుమానాలు ఎందుకు తీసుకొస్తున్నావు? అసలు నా మీద నీకు అంత పగేంటి మీనా? నువ్వు నా మీద ఎందుకు అంత పగపట్టి ఉన్నావు? నువ్వు నా గురించి ఎందుకు ఇంతలా ఆలోచిస్తున్నావు మీనా అంటూ మాట్లాడేసరికి, ఏం మాట్లాడుతున్నావు రోహిణి, నీ మీద నేను పగపట్టడం ఏంటి? నువ్వు ప్రెగ్నెంట్ అయితే నేను సంతోషపడ్డాను అంతే తప్ప నేనేమీ నీ గురించి తప్పుగా అనుకోలేదు. అయినా నువ్వెందుకు నా గురించి ఇలా అనుకుంటున్నావు? ఎందుకు పదే పదే నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అని చెప్పాను. కానీ లేదు మీనా, నీకు నా మీద కోపం ఉంది, ఎందుకో తెలీదు, నా మీద నువ్వు చాలా కోపాన్ని చూపిస్తున్నావు. ప్రతి క్షణం నా మీద ఏదో ఒక తప్పుడు ఎలిగేషన్ తీసుకురావాలని ప్రయత్నిస్తున్నావు, నువ్వు కావాలని ఇదంతా చేస్తున్నావు అంటూ మీనాను కాస్త రోహిణి మాట్లాడేసరికి, లేదు రోహిణి, నేనేమీ తప్పుగా అనుకోలేదు, నువ్వు ప్రెగ్నెంట్ అవ్వాలని కోరుకున్నాను. మొదటిసారి నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావని ఆశపడ్డాను. రెండోసారి నువ్వు హాస్పిటల్కి వెళ్ళి నర్సుకు నువ్వు చెప్పిందే నాకు సుమతి చెప్పింది. సుమతి చెప్పడం వల్లే నువ్వు రెండోసారి ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి అంటే నీకు ముందే పెళ్ళయిందా అన్న అనుమానంతోనే ఇంట్లో వాళ్ళకి నిజం చెప్పాను. నేను ఏదైనా సరే నిజం చెప్పాలి అనుకున్నాను, అందుకే చెప్పాను అని చెప్పనేసరికి, ఇంకొకసారి నా విషయాల్లో కలగ చేసుకుంటే మాత్రం అస్సలు ఊరుకోనంటూ రోహిణి మీనా మీద చెయ్యెత్తుతుంది. చెయ్యెత్తేసరికి ఏంటి మా అక్క మీద చెయ్యెత్తుతున్నావేంటి అంటూ మాట్లాడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇంట్లో ఇంత డిస్కషన్ జరుగుతుందన్న విషయం సుమతికి మీనా ఆల్రెడీ ఫోన్ చేసి చెప్తుంది. చెప్పడంతో ఏంటి సుమతి, ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు? రోహిణి గురించి నేను విన్నది నిజమేనక్క, లోపల నర్సును కూడా అడిగాను, 8 సంవత్సరాల బాబున్నాడు అని చెప్పింది అని చెప్పనేసరికి ఇక్కడ రోహిణి కాదు అన్నట్టు మాట్లాడుతుంది, దబాయిస్తుంది, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అంటూ మాట్లాడడంతో ఈ డిస్కషన్కు ముందే మీనా ఫోన్ చేసి సుమతికి చెప్తుంది. చెప్పేసరికి ఈ గొడవ జరుగుతూ ఉంటుంది కదా, జరుగుతూ ఉండేసరికి సుమతి కాస్త వస్తుంది. సుమతి రావడంతో మా అక్కని ఎందుకు కొట్టాలనుకుంటున్నావు? మా అక్క ఏం తప్పు చేసిందని నీ గురించి మొత్తం తెలిసిపోయింది రోహిణి అంటూ మాట్లాడేసరికి ఇప్పటి వరకు మీ అక్క నా మీద తప్పుగా చెప్పింది, ఇప్పుడు నువ్వు చెప్పడం మొదలు పెట్టావా అంటూ మాట్లాడేసరికి నేను చెప్పడంతో ఏంటి, నేనేమీ తప్పుగా చెప్పడం లేదు, నేను కావాలనే. ఏంటి నేను తప్పు చేశానా? తప్పు చేశానని నువ్వెందుకు చెప్తున్నావు? నేను సెకండ్ ప్రెగ్నెన్సీ గురించి ఆలోచించాను కదా అని చెప్పి మాట్లాడేసరికి కాదు అబద్ధం అంటూ డాక్టర్ ఎంట్రీ ఇస్తుంది. మీరు చెప్పండి డాక్టర్, తను మీ దగ్గరికి ఎందుకు వచ్చింది? తనకు ఆల్రెడీ ఇంతకు ముందు మిస్క్యారేజీ అయ్యి వచ్చినను అని చెప్పిందా, లేక ఆల్రెడీ నాకు కొడుకున్నాడు రెండోసారి ప్రెగ్నెన్సీ కోసం వచ్చాను అని చెప్పిందా అని చెప్పనేసరికి చెప్పండి డాక్టర్ అంటూ ఇంకా మీనా కూడా అడగడంతో తనకు ఆల్రెడీ 8-10 సంవత్సరాల క్రితమే పెళ్లి జరిగిందని, 8 సంవత్సరాల కొడుకున్నాడని, మళ్ళీ ఇప్పుడు రెండోసారి ప్రెగ్నెన్సీ కోసం సెకండ్ మ్యారేజ్ జరిగిందని, రెండోసారి ప్రెగ్నెన్సీ కోసం వచ్చానని చెప్పింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి డాక్టర్, ఏంటి మీరు చెప్పేది అనగానే, అవును సుమతి మా దగ్గర పనిచేస్తుంది కాబట్టే నేను ఇంత దూరం రావాల్సిన పరిస్థితి వచ్చింది. నార్మల్గా అయితే నేను ఇంటికి వచ్చి ఎవరికి ఎలాంటి చెప్పవలసిన అవసరం లేదు. రోహిణి మా హాస్పిటల్కి వచ్చిన మాట నిజమే. తనకు ఆల్రెడీ మిస్క్యారేజీ అయిందని కాదు, తనకు రెండోసారి బిడ్డ కావాలనే వచ్చింది. అది అబద్ధం కాదు, నిజం అంటూ అసలు విషయాన్ని బయట పెట్టేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయేసరికి ఏం మాట్లాడుతున్నారు డాక్టర్ అని చెప్పాను కానీ, ఏ రోహిణి, నాకు అబద్ధం చెప్పవలసిన అవసరం ఏముంది? నీకు నాకు ఇంతకు ముందు ముఖ పరిచయం ఏదైనా ఉందా? లేదు కదా, మరి నేనెందుకు అబద్ధం చెప్తాను? నాకు అబద్ధం చెప్పవలసిన అవసరం లేదు. మీ కోడలే అబద్ధం చెప్తుంది, అది మీరు తెలుసుకోండి. కానీ అబద్ధాలు చెప్పి మోసాలు చేస్తే మాత్రం ఎప్పటికీ ఆ పెళ్ళి నిలబడదు. అది మీరు తెలుసుకుంటే బాగుంటుంది అని చెప్పి డాక్టర్ కాస్త వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి చూశారు కదండి, నేను అబద్ధం చెప్పానని ఇంతసేపు అందరూ నా మీద విరుచుకుపడ్డారు. రోహిణి అయితే నా మీద చేయి చేసుకోవడానికి చెయ్యెత్తింది. ఇప్పుడు సుమతి సరైన సమయానికి డాక్టర్ని తీసుకొచ్చి నిజాన్ని బయట పెట్టింది కాబట్టి సరిపోయింది. అదే సుమతి డాక్టర్ని తీసుకురాకపోయుంటే, నిజం బయట పెట్టకపోయుంటే ఈరోజు ఎలాంటి పరిస్థితి నాకు వచ్చేది కాదు కదా. ఎలా ఎందుకు జరిగిందో నాకు అర్థం కావడం లేదు. అయినా నేను ఏం తప్పు చేశాను? నాకు తెలిసిన నిజాన్ని బయట పెట్టాలని అనుకున్నాను. నేనేమీ తప్పుడు పని చేయలేదు కదా. అయినా రోహిణి తప్పు చేసింది అత్తయ్య. రోహిణి గురించి మీరు ఆలోచించలేకపోయారు. రోహిణి తప్పు చేస్తే నన్నెందుకు తప్పు పడుతున్నారు? మీరు ఏదైనా నిలదీయాలనుకుంటే రోహిణిని నిలదీయండి. ఆల్రెడీ రోహిణికి పెళ్లి అయిందని డాక్టర్ గారి చెప్పారు. 8 సంవత్సరాల కొడుకున్నాడని రోహిణి చెప్పిందని డాక్టరే చెప్పారు. మరి అలాంటి తప్పుడు నన్నెందుకు తప్పు పడతారు? నన్నెందుకు తప్పు పట్టేటట్టు చేస్తారు? అది మీరు అర్థం చేసుకోకుండా ప్రతి క్షణం మీరు నన్ను బాధ పెట్టాలని చూస్తున్నారు. నేను ఎప్పుడూ అబద్ధం చెప్పనత్తయ్య, అబద్ధం చెప్పవలసిన అవసరం లేదు. మాది పేద కుటుంబమే, మేము పువ్వులు అమ్ముకుని బ్రతికే వాళ్ళమే. పువ్వులు ఎంత పవిత్రంగా ఉంటాయో మేము అలాగే అబద్ధాలు చెప్పే వాళ్ళం మాత్రం కాదు, అది గుర్తించుకోండి రండి అంటూ మీనా కాస్త అక్కడి నుంచి బాలుని తీసుకుని వెళ్ళిపోతుంది. ఏంటి, రోహిణికి ముందే పెళ్ళయిందా? కొడుకు కూడా ఉన్నాడన్నమాట. ఇన్ని రోజులు మీ అన్నయ్య కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు వస్తాడు అంటే ఏంటో అనుకున్నాను రవి, ఇదన్నీ నాకు ఇప్పుడు అర్థమైంది అంటూ శృతి ఇటు రవి ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి ఏంటి రోహిణి ఏంటిదంతా అంటే నీకు పెళ్ళయిందన్న విషయాన్ని దాచిపెట్టావా? పెళ్ళయిందన్న విషయాన్ని దాచిపెట్టి మమ్మల్ని ఎంత మోసం చేశావా? నీ గురించి నేను చాలా అనుకున్నాను, కానీ ఈ రకంగా మమ్మల్ని మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు అంటూ మాట్లాడేసరికి, అది కాదత్తయ్య, నేనేమీ కావాలని మోసం చేయలేదత్తయ్య, నేను దేని గురించి ఆలోచించలేదత్తయ్య, నేను ఎవరిని ఈ మోసం చేయలేదత్తయ్య అంటూ మాట్లాడేసరికి, వద్దు రోహిణి, నువ్వు మోసం చేశావో లేదో క్లియర్గా తెలుస్తుంది. ఇన్ని రోజులు మీ నాన్నని తీసుకురమ్మని నేను ఎంతలా చెప్తున్నా గానీ మీ నాన్నను తీసుకురాలేదు. ఇప్పుడు నీకు పెళ్ళయిందన్న విషయాన్ని కూడా బయటికి వచ్చింది అంటే నువ్వేంటో నాకు బాగా అర్థమైంది, నువ్వు ఎలాంటి దానివో కూడా నాకు బాగా అర్థమైంది. నిజమేనండి, డబ్బు వస్తుంది కదా అని నేను వెనక ముందు ఆలోచించకుండానే రోహిణిని ఇంటి కోడలుగా తీసుకొచ్చేశాను. వెనక ముందు ఆలోచించుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదేమో అంటూ మాట్లాడేసరికి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవునండి, నేను వెనక ముందు ఆలోచించకుండా ఇదంతా చేశానని నాకు అనిపిస్తుంది, సారీరా మనోజ్ అని చెప్పనేసరికి రోహిణి అక్కడే నిలబడిపోతుంది. ఇంకేంటే ఇంట్లో నిలబడ్డావు, తక్షణమే నా ఇంటి నుంచి బయటికి వెళ్ళిపో అని చెప్పాను. కానీ నేనెందుకు వెళ్తాను, నా మెడలో తాళి కట్టి మరీ మనోజ్ ఇంటికి తీసుకొచ్చాడు, శాస్త్రబద్ధంగానే మీ ఇంట్లో నేను అడుగు పెట్టాను కదా అంటూ రోహిణి మాట్లాడేసరికి, ఏంటే నాకే ఎదురు సమాధానం చెప్తున్నావా అనగాని, ఎన్ని రోజులు నేను తీసుకొచ్చిన డబ్బంతా మీరు తీసుకున్నారు కదా, ఇప్పుడు నాకు పెళ్ళయింది కొడుకున్నాడు అన్న విషయం చెప్పడంతోటే నన్ను బయటికి వెళ్ళిపోమని అంటున్నారేంటి? ఇన్ని రోజులు మీ కొడుకు తప్పులు చేశాడు కాబట్టే నేను భరిస్తూ వచ్చాను, ఎందుకంటే నేను ఒక నిజాన్ని దాచిపెట్టాను అన్న ఉద్దేశంతో. అది మీరు అర్థం చేసుకోకుండా నన్ను ఇంట్లోంచి వెళ్ళిపోమంటారేంటి? నేను ఇంటి కోడల్ని, నాకు ఇంట్లో ఉండే హక్కు అధికారం ఉంది, నేను ఈ ఇంట్లోనే ఉంటాను. మీ కొడుకు తప్పులు చేశాడు, మీ కొడుకు తప్పు చేయకుండా ఏమీ లేడు, అన్నీ తెలిసినా ఎందుకు భరిస్తున్నాను, ఇందుకే భరిస్తున్నాను అంటూ మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావే అంటూ మెడ పట్టుకునేసరికి వదులు ప్రభ వదులు, ఆ అమ్మాయి చెప్పిన దాంట్లో తప్పేముంది, అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి తను మలేషియా నుంచి వచ్చిందన్న ఉద్దేశంతోనే కదా నువ్వు వెనక ముందు ఆలోచించుకోకుండా వాళ్ళ పుట్టింటి నుంచి ఒక్క మనిషి కూడా రాకుండా మొత్తం పెళ్లి బాధ్యత అంతా కూడా నీ నెత్తినేసుకుని మరీ పెళ్లి చేశావు. చేసుకున్నందుకు అనుభవించాల్సిందే. నీ కొడుకు లాంటి వాడిని ఇంకా ఈ అమ్మాయి భరిస్తుంది. ఉద్యోగం ఉందని చెప్పి 3 నెలల పాటు పార్కులో హ్యాపీగా ఎంజాయ్ చేశాడు. తర్వాత ఎవడో ఏదో చెప్పాడని గుడి ముందు అడుక్కున్నాడు. తర్వాత మళ్ళీ తమ్ముడు భార్య నగలు దొంగతనం చేశాడు. ప్రతి విషయంలో కూడా ఇంట్లో వాళ్ళందరూ రియాక్ట్ అయినా ఆ అమ్మాయి మాత్రం ఎప్పటికప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంది. ఎందుకు సపోర్ట్ చేసింది? తన వైపు తప్పుంది కాబట్టి. ఒరే బాలు, రవి అంటూ పిలిచేసరికి వాళ్ళు వస్తారు. వచ్చేసరికి ఏంటి నాన్న అని చెప్పనగానే మీ అమ్మ రోహిణిని ఇంట్లోంచి వెళ్ళిపోమంటుందిరా అని చెప్పనేసరికి రోహిణి ఇంట్లోంచి ఎందుకు వెళ్ళిపోవాలాంటి, రోహిణి ఏం తప్పు చేసిందని? తను కాపురం నిలబెట్టుకోవడం కోసం తను అబద్ధాలు చెప్పింది. వెళ్ళిపోవాల్సిన పరిస్థితే వస్తే రోహిణిని మనోజ్ని ఇద్దరిని బయటకు గెంటేయండి ఆంటీ, ఎందుకంటే మనోజ్ కూడా చాలా తప్పులు చేశాడు కదా. రోహిణి తన జీవితాన్ని నిలబెట్టుకోవడం కోసం అబద్ధం చెప్పింది. మనోజ్ ఎన్ని తప్పులు చేశాడు, ఎన్ని అబద్ధాలు చెప్పాడు. పాపం మీనాని పెళ్లిపీటల మీదే నిర్దాక్షిణంగా వదిలేసి వెళ్ళిపోతే మీనా బాలుని పెళ్లి చేసుకుంది. ఒక్కోసారి నాకు అనిపిస్తూ ఉంటుంది, నిజంగా మనోజ్ పెళ్లిపీటల మించి వెళ్ళిపోవడమే మంచిదనిపించింది. ఎందుకంటే మీనా బాలు ఒకరి కోసం ఒకరన్నట్టు ఎంతో నిస్వార్థంగా బ్రతుకుతారు. వాళ్ళిద్దరూ కూడా చాలా నిజాయితీగా ఉంటారు. మొదట్లో బాలు అంటే నాకు నచ్చేది కాదు, తాగి గొడవలు చేస్తాడు, ప్రతిరోజు ఇంట్లో గొడవ పెడతాడు అని. కానీ బాలు ఏంటో నాకు నేను పుట్టింట్లో ఉన్నప్పుడు తను ఎంతలా నన్ను ఇంటికి రావాలని కోరుకున్నాడో నాకు అప్పుడు అర్థమైంది. ఆ క్షణం నుంచి కూడా బాలుని నేను మెచ్చుకోవడం మొదలుపెట్టాను. బాలు చాలా మంచివాడు, ఏం చేసినా నీతి నిజాయితీగా చేస్తాడు. మీనా కూడా అంతే. మీరు ఎన్ని మాటలు అంటున్నా మీనా ఏం చేసినా మీరు తప్పు పడుతూనే ఉంటారు. ప్రతి క్షణం మీనాని బాధ పెడుతూనే ఉంటారు. అంతలా మీనా బాలు ఉంటారు. అయినా కానీ మీరు వాళ్ళని తప్పు పడుతూ చేస్తూ ఉంటే నాకు చాలా చిరాకు అనిపిస్తుంది. ప్రతి విషయంలో కూడా మీనా బాలు చాలా మంచివాళ్ళు, చాలా గొప్పగా ఆలోచిస్తారు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా ఇంకా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇప్పుడు ఏంటి, దీన్ని నేను భరించాలా అనగానే, చేసుకున్నందుకు భరించాలి కదా అత్తయ్య, ఏ రోహిణిని మీరే ఏరుకోరు మరి ఇంటి కోడలుగా తీసుకొచ్చారు. మామయ్య వద్దు అని చెప్తున్నా కానీ మీరు ఏరుకోరు మరి వాళ్ళు మలేషియాలో కోట్లు సంపాదిస్తున్నారంటూ ప్రతిసారి రోహిణిని మీరు వెనకేసుకుని వస్తున్నారు కదత్తయ్య. ఎందుకోసం? రోహిణి మలేషియాలో కోటీశ్వరుడు కూతురనే కదా, రోహిణిని ప్రతి క్షణం మీరు వెనకేసుకొస్తూ సపోర్ట్ చేస్తూ ఉంటున్నారు అంటూ చెప్పేసేసరికి, అంటే ఇప్పుడు ఏంటి నా మాటకు విలువ లేదా అనగానే మీ విలువను మీరే తగ్గించుకుంటున్నారు. ప్రతి క్షణం మీనా విషయంలో నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుతూ విలువను తగ్గించుకుంటున్నారు. మీనా బాలుల మధ్య గొడవ పెట్టింది మొన్న మీరేనన్న విషయం కూడా తెలుసు అంటూ మాట్లాడేసరికి ఇంకా ప్రభావతికి ఎటు మాట్లాడడానికి అవకాశం లేక నువ్వేమంటావరా అని చెప్పాను. కానీ నేనేమంటాను, నేను ఏమీ అనడానికి ఎలాంటి ఆప్షను లేదు కదమ్మా, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో నన్ను నెట్టేసింది అనేసరికి, ఇంతకీ నీ భర్త ఎలా చనిపోయాడు అనగానే యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడు. మరి నీ కొడుకు అనేసరికి 2-3 రోజుల్లో వాణ్ణి ఇక్కడికే తీసుకొస్తాను అనగానే, ఎక్కడికి తీసుకొస్తావా, ఈ ఇంట్లో ఉంచడానికి వీల్లేదు అనగానే, నేను ఎక్కడుంటే నా కొడుకు అక్కడే ఉంటాడు, లేదా మనోజ్ని తీసుకుని నేను బయటికి వెళ్ళిపోతాను, కాదు కూడదు అంటే గృహహింస చట్టం కింద మీ మీద కేసు పెడతాను, మనోజు మీరు నన్ను కలిసి హెరాస్ చేస్తున్నారని, కట్నం తీసుకురావట్లేదని, ప్రతిరోజు హింస పెడుతున్నారని మీ ఇద్దరి మీద కేసు పెడతానంటూ రోహిణి ఎదురు తిరిగేసరికి ఒక్కసారిగా ప్రభావతి గుండె పట్టుకున్నంత పని అవుతుంది. ఇంకా ఏం మాట్లాడకుండా రా మనోజ్ అంటూ మనోజ్ చేతి పట్టుకుని పైకి వెళ్తూ ఉండగా అమ్మ అమ్మ అనేసరికి ప్రభావతి ఏం మాట్లాడదు. ఏంటండి ఈ అమ్మాయి ఎలా మాట్లాడుతుంది అని చెప్పాను కానీ, ఏ ఎలా మాట్లాడితే నువ్వు తట్టుకోలేకపోతున్నావా ప్రభా, సైలెంటు నా ముద్దుల కోడలు అంటూ ఎంతో గొప్పగా అనుకున్నావు కదా ఇన్ని రోజులు, సైలెంట్గా ఉన్న వాళ్ళు ఎంత వైలెంట్గా మారేసరికి తట్టుకోలేకపోతున్నావేమో అని చెప్పాను. కానీ నేనేమన్నానండి అని చెప్పనేసరికి నువ్వేమన్నావో కాదు ఏం చేసావో కూడా తెలుస్తుంది అంటూ మాట్లాడడంతో అది కాదండి అని చెప్పాను. కానీ వదిలేసేయ్, ఇంకా దీని గురించి డిస్కషన్ చేయడం అనవసరం అంటూ ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా మీనా బాలు అయితే రోహిణికి ముందే పెళ్ళయిందంటండి, ఈ విషయాన్ని ఎన్ని రోజులు దాచిపెట్టింది అనగానే, మరి రోహిణికి 8 సంవత్సరాల కొడుకున్నాడు అంటే నాకు ఎందుకో ఆ చింటుగాడి మీదే అనుమానం కలుగుతుంది మీనా అని చెప్పనేసరికి, చింటూనా, చింటూకి వీళ్ళకి ఏం రోహిణికి ఏం సంబంధం ఉండుంటుంది అనగానే, నాకు సంబంధం ఉందని అనిపిస్తుంది, 2 రోజుల్లో తన కొడుకుని తీసుకొచ్చి ఇక్కడ పెడతాను అని చెప్పింది కదా, చూద్దాము, ఖచ్చితంగా కొడుకుని తీసుకొచ్చి ఎలా పెడుతుందో ఆ కొడుకు ఎవరో కూడా చూద్దాము అనగానే, ఆ సరే చూద్దాము అని మీనా బాలు అనుకుంటారు. ఇంకా రవి శృతి అయితే రోహిణి సమాధానం గట్టిగా చెప్పింది కదా అని చెప్పాను. కానీ మా అమ్మకు అలాగే చెప్పాలి. పాపం మీనా వదిన ఎన్ని చేసినా ఏం చేసినా ప్రతి క్షణం మీనా వదిన్ని బాధ పెడుతూనే ఉంటారు. మీనా వదిన్ని ఎప్పటికప్పుడు ఏదొకటి అంటూనే ఉంటుంది మా అమ్మ. కానీ మీనా వదిన మాత్రం ఎప్పుడూ ఏమీ మాట్లాడదు, ఎప్పుడూ సైలెంట్గానే ఉంటుంది పాపం మీనా వదిన అంటూ మాట్లాడేసరికి, అవును నిజంగా మీనా చాలా మంచిది, చాలా మీనా లాంటి మంచి మనిషి అత్తయ్య బాధ పెడుతూ ఉంటే ఇలాగే ఏదో ఒక రూపంలో ఆంటీకి ఇలాగే ఎదురు దెబ్బ తగులుతుంది అని చెప్పి రవి శృతి అనుకుంటారు. ఇంకా ప్రభావతి కూర్చుని బాధపడుతూ ఉంటుంది. నా కొడుకు జీవితం ఎలా అయిపోయింది, పెళ్ళైన దాన్ని కొడుకున్న దాన్ని తీసుకొచ్చి మరీ పెళ్లి చేశానా అంటూ బాధపడుతూ ఉంటుంది ఇంకా ప్రభావతి అయితే. ఇంకా రోహిణి అయితే మరుసటి రోజు ఉదయాన్నే లేచి ఇంకా నార్మల్గా ఎప్పుడు వెళ్ళినట్టు వెళ్తుంది. వెళ్ళేసరికి విద్యకు ఇక్కడ జరిగిన విషయం అంతా చెప్తుంది. ఏంటే అంత గొడవ జరిగిందా అని చెప్పాను. కానీ ఆ మీనా వాళ్ళ చెల్లెలు సుమతి నేను వెళ్ళిన అదే హాస్పిటల్లో అకౌంటెంట్గా చేస్తుందంట. ఆ అమ్మాయే చూసి చెప్పిందంట. అది ఇంటికి వచ్చి పెద్ద గొడవ రాద్ధాంతం జరిగింది. మీనాను ఒక చెంపదెబ్బ కొట్టి నోరు మూయించేద్దాము, మళ్ళీ ఇలాంటి విషయం నా మీదకి రాదు అనుకున్నాను. కానీ కరెక్ట్గా అదే సమయానికి సుమతి డాక్టర్ని తీసుకుని వచ్చి నా బండారం బట్టబయలు చేసిందే. ఇంకా నేను ఎదిరించక తప్పలేదు. నన్ను మా అత్తగారు ఇంట్లోంచి కూడా వెళ్ళిపోమని చెప్పింది. నేనెందుకు వెళ్తాను, నేను వెళ్ళను, నేను ఇంటి కోడల్ని, నేను ఎక్కడికి వెళ్ళను అంటూ చెప్పాను. అందుకే మా అత్తగారు నోరు మూసేసింది. కాదు కూడదు అని నన్ను ఇంట్లోంచి బయటికి పంపించాలంటే నేను గృహహింస చట్టం కింద కేసు పెడతాను మీ మీద, మీ కొడుకు మీద అన్నాను. దెబ్బకి నోరు మూసేసి అందరూ సైలెంట్ అయిపోయారు. ఇన్ని రోజులు మనోజుని నేను భరిస్తున్నది దీనివల్లే అన్న విషయం ఇంట్లో వాళ్ళందరికీ తెలిసింది అనగానే, మరి నీ కొడుకుని ఎప్పుడు ఇంటికి తీసుకొస్తున్నావు అనగానే, తీసుకొస్తానే, ఇదే సరైన సమయం, నా కొడుకుని ఇంటికి తీసుకొస్తాను అనగానే, కానీ ఒక్క విషయం రోహిణి, నీ కొడుకుని ఇంటికి తీసుకొచ్చినప్పుడు ఎప్పుడూ కూడా నువ్వు ఒంటరిగా వదిలిపెట్టద్దు. ప్రతి క్షణం నీ కొడుకుని చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మీ అత్తగారు మామూలుది కాదు. ఇంతకుముందు నీ కొడుకు వచ్చినప్పుడే మీ అత్తగారు చూసి తట్టుకోలేకపోయింది. ఇన్ని రోజులు నువ్వు దాచిపెట్టిన నిజం ఇంటికి వచ్చిన వాడే నీ కొడుకన్న విషయం తెలిసిన మరుక్షణం మీ అత్తగారు షాక్ అవుతుంది అనగానే, అవునే నిజమే, నువ్వు చెప్పింది నిజమే అనగానే, సరే వీలైనంత తొందరగా మీ అమ్మకు చెప్పి నీ కొడుకుని ఇక్కడికి తీసుకొచ్చేసాయి అని చెప్పి ఇంకా విద్య చెప్తుంది. వెంటనే రోహిణి వాళ్ళమ్మ సుగుణమ్మకు ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి ఏంటమ్మా అని చెప్పాను కానీ ఇదే సంగతి జరిగింది అంటూ మొత్తం విషయం చెప్పడంతో ఏంటి రోహిణి ఏంటి నువ్వనేది, ఇంత జరిగిందా అని చెప్పాను కానీ అవునమ్మా ఇదే జరిగింది అనేసరికి, అంటే మీ ఇంట్లో మీ అత్తగారికి నిజం తెలిసిపోయిందా, మీ అత్తగారికి నీకు పెళ్ళయిందని ఒక కొడుకున్నాడన్న విషయం తెలిసిపోయిందా అనగానే అవునమ్మా తెలిసిపోయింది మా అత్తగారికి అని చెప్పి మాట్లాడేసరికి, అవునా సరే వీడిని ఎప్పుడు తీసుకువెళ్తావు అని చెప్పాను కానీ నేను వీడిని వీలైనంత తొందరలోనే తీసుకువెళ్తానమ్మా, ఎందుకంటే వీడి గురించి నేను ఇంట్లో చెప్పేశాను కాబట్టి వీడిని తీసుకువెళ్ళి ఇంట్లో పెట్టేస్తే నువ్వు అనుకున్నది నెరవేరుతుంది, ఇంకెప్పుడు కూడా వీడు నా నుంచి దూరంగా ఉండడు, వీడు నాతోనే కలిసి ఉండాలనే కదా నువ్వు ఎన్ని రోజులు కోరుకున్నావు, అందుకే వీడిని నా దగ్గరే ఉంచుకుంటాను అని చెప్పి ఇంకా రోహిణి అనేసరికి, సరేనమ్మా నీ ఇష్టం, నేను నీ ఇష్టాన్ని ఎప్పుడూ కాదనలేదు, నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండడమే నేను కోరుకునేది అని చెప్పి ఇంకా సుగుణమ్మ అంటుంది. సరేనమ్మా నువ్వు వీలు చూసుకుని ఇంటికి రా అని చెప్పాను కానీ, సరే కానీ ఇన్ని రోజులు నువ్వు దాచిపెట్టిన నిజం ఇదే అన్న విషయం బయటపడింది కదా, మరి నీ మలేషియా మ్యాటరు అని చెప్పాను కానీ అది ఇంకా బయట పడలేదమ్మా, బయట పడ్డ తర్వాత కూడా ఎలా రియాక్ట్ అవ్వాలో నాకు తెలుసు, మా అత్తగారు నోరు ఎలా మూయించాలో నాకు తెలుసు, మా అత్తగారికి పోలీసులన్నా పోలీస్ స్టేషన్ అన్నా చాలా భయం, అందుకోసమే గృహహింస చట్టం కింద కేసు పెడతాను అనేసరికి చప్పడి తంబేల్లా సైలెంట్ అయిపోయింది. లేదంటే అప్పటి వరకు నా మీద ఎన్నో అన్న మా అత్తగారు చప్పిడి తాంబేల్లా సైలెంట్ అయిపోయేసరికి నేను ఇంక ఏం మాట్లాడకుండా సైలెంట్గా అక్కడి నుంచి వచ్చేసానమ్మా అని చెప్పాను. కానీ చూడు రోహిణి, నువ్వు మీ ఇంట్లో వాళ్ళందరినీ ఎదిరించి ఆ ఇంట్లో ఉండబోతున్నావు, జాగ్రత్త అని చెప్పాను. కానీ నన్నెవరు ఏం చేస్తారమ్మా, ఎవ్వరూ ఏమీ చేయలేరు. అయినా నేను మనోజ్కి నాలాంటి అమ్మాయి దొరికినందుకు అదృష్టంగానే భావిస్తారు ఇంట్లో వాళ్ళంతా అంటూ ఇంకా రోహిణి కాస్త చెప్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలా జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.